నమస్తే, welcome to A B P Desam. నమ్మి ఫాలో అయితే, వాళ్ళని ప్రోత్సహించాలని కామెంట్ పెడితే, ఇష్టపడి లైక్ కొడితే ఈరోజు ఏం చేశారంటే వీళ్ళంతా ఏకంగా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ అనేక మందిని ఆత్మహత్యకు ప్రేరేపించారు. చాలామంది ఇప్పటికీ మానసికంగా బెట్టింగ్ యాప్ల నుంచి కోలుకోలేని పరిస్థితి, అనేక కుటుంబాలు ఛిద్రమైపోయాయి. తాజాగా దాని ఫలితమే Harsha Sai, Pareshan boys, Imran Khan, tasty Teja, Kiran Goud, Vishnupriya, anchor Shyamala, Ritu Chowdary, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టే ఉంది. వీరికి తోడు సినీ ప్రముఖులు Rana Daggubati, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్, అదేవిధంగా అనన్య నాగళ్ళ, ఇలా అనేక మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఈ బెట్టింగ్ యాప్లు సంబంధించి ప్రమోట్ చేయడంలో. వీళ్ళు ఇంతగా దొరకడానికి వీళ్ళు చేసిన ఓవర్ యాక్షనే కారణం. ఒక్కొక్కరి గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరైతే ఇప్పటివరకు కూడా యూట్యూబ్ స్టార్స్గా చెప్పుకుంటూ నానా హంగామా హడావుడి చేసి జనాల్ని నమ్మించి నట్టేట ముంచి బెట్టింగ్ యాప్ల పేరుతో ఈరోజు అడ్డంగా బుక్ అయ్యారో వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. లోకల్ బాయ్ నాని, రెండో తరగతి చదువుకున్న నాని ఒక వీడియో చూస్తే అతను షార్ట్ చిన్న షార్ట్ చేశాడు. తన భార్య షాపింగ్ కోసం ఒక ముప్పై వేలు అడిగితే వెంటనే ఒక నలభై వేలు కట్టదీసి తన భార్యకి ఇచ్చేస్తాడు, వెళ్ళి షాపింగ్ చేసుకోమని. ఒకసారిగా ఆమె షాక్ అయ్యి, ఇంత డబ్బు ఎక్కడిది మీకు అనగానే, నేను ఈ విధంగా బెట్టింగ్ యాప్లో ఆ లింక్ ప్రెస్ చేసి ఆడాను, ఈ విధంగా నలభై వేలు వచ్చింది, పో షాపింగ్ చేసుకొని ఇచ్చేస్తాడు. అంటే ఒక యాప్లో వెళ్ళి మనం అక్కడ బెట్టింగ్ ఆడితే అంత ఈజీగా క్షణాల్లో వేలకు వేలు సంపాదించేయచ్చు అని చెప్పి కూడా ఇతను ప్రమోట్ చేస్తూ పోయాడు. అలా దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి లోకల్ బాయ్ నాని బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తూ ప్రమోట్ చేస్తూ రెండో తరగతి చదువుకుని సముద్రంలో చేపల వేటకు వెళుతూ అక్కడ చేపల వేట ద్వారా చేపలను వండి లేదంటే అక్కడ జీవనం ఎలా ఉంటుందనే బోట్లో చూపిస్తూ ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ దాని ద్వారా జనాలకు పరిచయమైన లోకల్ బాయ్ నాని ఆ తర్వాత నెమ్మదిగా ఎవరైతే తన ఫాలోవర్స్ ఉంటారో వాళ్ళందరికీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ ఆ లింక్ ప్రెస్ చేయండి, ఈజీగా డబ్బు సంపాదించండి అని చెప్తూ కోట్లాది రూపాయలు సంపాదించాడు ఈరోజు. అలాంటిది ఇప్పుడు చూస్తే ఏకంగా జైలు ఓచలు లెక్క పట్టాల్సిన పరిస్థితి లోకల్ బాయ్ నానిది. అంటే ఈ విధంగా ఏదైతే తన భార్య ముప్పై వేలు అడిగితే నలభై వేలు ఇవ్వడం, అంత ఈజీగా డబ్బు సంపాదించేయచ్చు అని చెప్పడం ఈరోజు లోకల్ బాయ్ నాని కొంప ముంచింది. లోకల్ బాయ్ నానియే కాదు, ఆయన నమ్మి ఫాలో అవుతున్న వారు కూడా అనేక మంది బెట్టింగ్ యాప్లకు అలవాటైపోయి చాలామంది ఇప్పటికీ కోలుకోలేని పరిస్థితి. అదేవిధంగా నెక్స్ట్ పర్సన్ సన్నీ యాదవ్. ఇతను బెట్టింగ్ యాప్లను అడ్డు పెట్టుకుని ముప్పై కోట్లు సంపాదించాడు కేవలం యాప్లు ప్రమోట్ చేయడం ద్వారానే. ఈ బెట్టింగ్ యాప్లో ఉన్న రహస్యం ఏంటంటే ప్రమోట్ చేసే వాళ్ళకి డబ్బులు వస్తాయి, ఎవరైతే ఆ యాప్ను నమ్మి లింక్ ప్రెస్ చేస్తారో వాళ్ళకి డబ్బులు పోతాయి. అది బెట్టింగ్ యాప్ల రహస్యం. తను ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి జీవనం మొదలయ్యి వీడియోలు చేస్తూ ఆ తర్వాత బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ ఈరోజు ఎలాంటి పరిస్థితికి వచ్చాడంటే దాదాపు ముప్పై కోట్ల ఆస్తిని సంపాదించే పరిస్థితికి అయితే సన్నీ యాదవ్ చేరుకున్నాడు. ఇప్పుడే ఎనిమిది కోట్ల రూపాయల ఖరీదైన ఒక మూడు అంతస్తుల భవనం, అదేవిధంగా ఒక ఖరీదైన కారు, లక్షల ఖరీదైన స్పోర్ట్స్ బైక్, ఇవన్నీ కూడా ఇప్పుడు సన్నీ యాదవ్కున్న ఆస్తులుగా చెప్పవచ్చు. ఇలా ఈయన మొదట్లో సన్నీ యాదవ్ రెండు వేల ఇరవైలో వీడియోలు చేసినప్పుడు చూస్తే, ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూస్తే అందులో తను బెట్టింగ్ ఆడి ఇరవై వేలు వచ్చాయి, తన తల్లికి గాజులు కొన్నాను, అదేవిధంగా ఒక నలభై వేలు వచ్చాయి, తన తండ్రికి బైక్ కొన్నాను, ఇలా చెప్తూ పోతూ నెమ్మదిగా తన ఫాలోవర్స్ ఉంటారో వారికి యాప్ను అలవాటు చేస్తూ బెట్టింగ్ ఆడిస్తూ వారితో సన్నీ యాదవ్ ముప్పై కోట్ల రూపాయల ఆస్తులు కూడగట్టుకున్నాడు. ఇలా ఓవర్ యాక్షన్ చేస్తూ ఒక్కొక్కరుగా ఈరోజు వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్న పరిస్థితి. అదేవిధంగా పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్, ఇతను పరేషాన్ బాయ్స్ ఒకసారి మీరు ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే అందులో ఉన్న వీడియోస్ ఎంత అసభ్యకరంగా ఉంటాయంటే చిన్నపిల్లలతో కూడా దరిద్రమైన వీడియోలు చేపిస్తూ ఉంటాడు. వీళ్ళు చేసేది ఏం లేదు, రోడ్ల మీద కొట్టుకుంటారు, ఆ కొట్టుకునే దాన్ని వీడియో తీస్తూ పెద్ద ఖర్చు అయ్యేది కూడా కాదు. ఆ వీడియోలు యూట్యూబ్లో ఎప్పుడైతే పెడతారో దాన్ని ఆ వీడియోలకు అలవాటయ్యి ఫాలో అవుతున్న వారిని కూడా ఇమ్రాన్ ఏ విధంగా మోసం చేశాడంటే, ఈ బెట్టింగ్ యాప్లు అవి నిజంగా బెట్టింగ్ యాప్లు ఆ లింక్ ప్రెస్ చేసి ఆడడం వల్ల ఎంతోమంది నష్టపోతారని తెలిసి కూడా ఎవరు ఎలా పోతే మాకేంటి, మాకు ఆ యాప్ వాడు డబ్బులు ఇస్తున్నాడు కదా, మేము ఇన్ని నిమిషాలు ప్రమోట్ చేస్తే ఇన్ని లక్షల రూపాయలు ఇస్తున్నాడు కదా అని చెప్పేసి కూడా వీళ్ళు ఈ విధంగా ప్రమోట్ చేస్తూ పోయారు. అదేవిధంగా ఈ పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ కూడా ఇతను ఈ బెట్టింగ్ యాప్ల నుంచి వచ్చిన డబ్బు ఎంతంటే దాదాపు ఇప్పటివరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు సంపాదించాడు. ఖరీదైన కార్లు, అదేవిధంగా హోటల్స్, వీటితో పాటు స్పోర్ట్స్ బైక్స్, ఇవన్నీ కూడా ఆస్తులు కూడగట్టుకున్నారు. వీళ్ళంతా కూడా ఒకరి తర్వాత ఒకరు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ పోయి వాళ్ళ జీవితాలను మార్చేసుకున్నారు. కనీసం వేల రూపాయల ఆదాయం కూడా లేని వాళ్ళు ఈరోజు కోట్లాది రూపాయలు సంపాదించారంటే కేవలం ఈ బెట్టింగ్ యాప్ల ద్వారానే జరిగింది అది. ఆ తర్వాత నెక్స్ట్ పల్లవి ప్రశాంత్, నేను రైతు బిడ్డను అంటూ చెప్పుకుంటూ బిగ్ బాస్ విన్నర్గా నిలిచిన పల్లవి ప్రశాంత్ ఆ తర్వాత నెమ్మదిగా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ కోట్లాది రూపాయలు సంపాదించాడు. అనేక కుటుంబాల్లో విషాదాన్ని నింపాడు. నెక్స్ట్ చివరిగా చెప్పాలంటే last but not least Harsha Sai. Harsha Sai గురించి తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశవ్యాప్తంగా తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే అంతలా సహాయం చేస్తున్నాను అనేక మందికి అంటూ కూడా ప్రమోట్ చేస్తూ తన్ని తాను ప్రమోట్ చేసుకుంటూ అనేక వీడియోలు చేస్తూ ఉంటాడు. ఆ వీడియోలు కూడా చాలా క్రేజీగా ఉంటాయి, దేశాన్ని తానే ఉద్ధరిస్తున్నట్టుగా ఉంటాయి ఆ వీడియోలు చూస్తే. కానీ అదే హర్ష సాయి తన్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో దాదాపు ఇప్పటివరకు కూడా మనం మాట్లాడుకున్నట్టుగా సన్నీ యాదవ్ కానీ మిగతా టేస్టీ తేజ కానీ ఎవరైతే ఈ ఫాలోవర్స్ కంటే కూడా ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్న వ్యక్తి హర్ష సాయి. దాదాపు పది కోట్ల మంది ఇటు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ హర్ష సాయిని ఫాలో అవుతున్నారు. మరి వాళ్ళందరినీ కూడా బక్రాలు చేసి ఏవైతే ఈజీగా డబ్బు సంపాదించేయచ్చు బెట్టింగ్ యాప్ల ద్వారా అని చెప్పి కూడా ప్రమోట్ చేస్తూ తాను కోట్లాది రూపాయలు కూడగట్టుకున్నాడు. నిజంగా ఎవరికైనా సాయం చేయాలంటే నలుగురిని ముంచి ఒకరికి సాయం చేయమని కాదు, నువ్వు చేయగలిగితే నలుగురికి సాయం చేయాలి, లేదంటే చేయలేకపోతే ఎవరికి కూడా హాని కలిగించే విధంగా చేయకూడదు. అదే పని హర్ష సాయి చేశాడు. తను బైక్ మాత్రం బయట కనిపిస్తున్నట్టు మాత్రం ఎక్కువ మందికి సాయం చేస్తున్నట్టుగా దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా కనిపిస్తాడు, కానీ లోపల జరుగుతున్నది మాత్రం బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ వచ్చాడు ఇన్నాళ్ళు.
అది నేరమని తెలిసినా, దీనివల్ల నష్టం జరుగుతుందని తెలిసినా కానీ ముందుకెళ్ళాడు, కోట్లాది రూపాయలు సంపాదించాడు. ఇలా ఈ విధంగా అనేక మంది బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ యూట్యూబ్ స్టార్స్గా చెప్పుకుంటూ కోట్లాది రూపాయలు సంపాదించారు. వీళ్ళంతా కూడా రోజు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు, ఈరోజు నువ్వెంత సంపాదించావు, నీకెంత వచ్చిందని మాట్లాడుకుంటారు. ఒకవేళ ఎవరిపైనైనా కేసు నమోదైతే మిగతా వాళ్ళపై ఎందుకు కేసు పెట్టలేదని చెప్పి కూడా వీళ్ళే వాళ్ళ గురించి సమాచారం ఇచ్చేస్తారు. వాళ్ళు ఎంత సంపాదించారో లిస్టు వీళ్ళే ఇచ్చేస్తారు. ఇంత దారుణంగా బెట్టింగ్ యాప్ల పైన బ్రతుకుతున్న జీవితాలు వీళ్ళవి. ఈరోజు అనేక మందికి వీళ్ళంతా కూడా కనిపిస్తున్న పేర్లు, కానీ అనేక కుటుంబాలు ఈరోజు ఛిద్రమైపోయాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది బెట్టింగ్ యాప్లకు బానిసైపోయి ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పటికీ కూడా ఆ బెట్టింగ్ మాయ నుండి బయటకు రాకుండా పూర్తిగా మానసికంగా ఎంతో ఇబ్బంది పడుతున్న కుటుంబాలు అనేకం ఉన్నాయి. చదువుకునే వయసులో బెట్టింగ్ యాప్లకు అలవాటైపోయి మధ్యలోనే ఆత్మహత్య చేసుకున్న ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు. ఇలా తెలుగు రాష్ట్రాల్లోనే వీరు చేసిన నష్టం అంతా ఇంత కాదు. ఈరోజు వాళ్ళందరి పాపం అనుకుంటా వీళ్ళకి తగులుతుంది. ఒక్కొక్కరుగా పోలీసులు ఇటు ఇప్పటికే మియాపూర్, అదేవిధంగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఒక్కొక్కరిని పిలిచి విచారిస్తున్నారు. ఏం జరిగింది, ఎందుకు ప్రమోట్ చేశారు ఈ యాప్లు అని చెప్పి కూడా అడుగుతున్నారు. వాళ్ళ మీద కేసులు నమోదు చేసి చట్టపరంగా చర్యలు ఉండబోతున్నాయి. ఇక్కడతో ఈ బెట్టింగ్ యాప్ల మీద జరుగుతున్న ఏదైతే ఇప్పుడు దాన్ని మనం యుద్ధం అనాలో, లేదంటే ఆ బెట్టింగ్ యాప్లను ఎవరైతే ప్రమోట్ చేశారో వారికి తగిన శాస్తి అనాలో, ఇది ఇక్కడతో ఆగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టాలి. ఎవరు ప్రమోట్ చేసినా కానీ దానివల్ల నష్టం ఎవరికి జరగకుండా ఉండేలాగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. శేషు, ABP Desam, Hyderabad.